హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చెనక్కాయలు ఏ విధంగా అయితే పిక్కు వచ్చాము, ఏ విధంగా అయితే వేసామో అయితే మొత్తం అయితే చెప్తాను. వర్షాలు మాకు మేము కొంచెం టైం లేట్గా వేసుకోవడం వల్ల మాకైతే వర్షాలు అయితే అనుకూలించలేదు. అందువల్ల మేము మడకైతే దున్నేసి ఆ చెట్లు అయితే మొత్తం అయితే పిక్కు వచ్చేసి ఇక్కడైతే వేసాము. చూడండి, ఈ గుడారాలు ఎందుకు వేసుకున్నామంటే మామూలుగా శనగ చెట్లు విడిపించేదానికి మనకి ఎండ అయినప్పుడు ఈ విధంగా మూడు కట్టెలను పెట్టుకొని ఇట్లా ఇట్లా వేసుకున్నట్టయితే మనకి కింద కూర్చొని శనగ చెట్లు విడిపించడానికి అయితే బాగా అనుకూలంగా చల్లగా అయితే నీడైతే ఉంటుంది. చూడండి, చెట్లు అయితే మొత్తం అయితే ఇడిపించేసాము. సుమారుగా మామూలుగా మాకు సారి సారి ఒక రెండు ట్రాక్టర్ల వరకు లోడ్ అయితే ఫుల్గా అవుతుంది. కానీ ఈసారి మేము సరిగా ఎరువులు వేయకపోవడం వల్ల మాకు తక్కువ అయితే దిగుబడి అయితే వచ్చింది. ముందు ఈసారి చాలా తక్కువ ముందుసారి కంటే. ఎందుకంటే మేము లే కొంచెం లేట్గా వేసాము, మాకు వాతావరణం కూడా సహకరించలేదు. అందువల్ల మేము ట్రాక్టర్ అయితే దున్నేసి మొత్తం అయితే కాయలు అయితే ఎత్తుకొచ్చాము. చూడండి, అదేవిధంగా మొత్తం చెట్లు ఇడిపించిన తర్వాత అయితే ఇక్కడైతే వామ్ వేసుకుంటున్నాము. ఆ ముందు సారి ముందు సంవత్సరం అయితే చెట్లు కూడా అక్కడ వేసుకున్నాము. ఈసారి అయితే చెట్లు ఈ విధంగా అయితే వేసుకున్నాము. ఎందుకంటే మనకి ఇంకా పండగలు కూడా దగ్గర వచ్చేసాయి, ఇంకా మాడాలు పట్టే అవకాశం ఉందని చెప్పేసి తొందర తొందరగా ఇడిపించినటివి ఇడిపించినటివి అట్టే మనము వామ్ అయితే వేసుకుంటున్నాము. ఇవైతే చూడండి, ఈ చెట్లు అయితే ఇంకా కాయలు అయితే ఉన్నాయి. మనకి ముందుగా బాగా ఎరువులు వేసుకోలేదు కాబట్టి ఇదిగో చూడండి, బాగా అయితే మనకి ఎండిపోయాయి. మనకి ఇడిపించుకోవడానికి కూడా బాగా అనుకూలంగా ఉంటాయి. చూడండి, కాయలు ఏ విధంగా అయితే ఉన్నాయో. మనకి వేరుశనగకాయలు గింజ కూడా చూసుకున్నట్టయితే మనకి మంచిగా గట్టిగా అయితే ఉంటుంది. తినడానికి కూడా చాలా తీయగా అయితే ఉంటాయి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇదిగో చూడండి, ఇవి మొత్తం అయితే చెట్లు మా ఊరు పొలం దగ్గర ఇంటి దగ్గరే ఒక కై అయితే వేసుకున్నాము. ఆ కైలోటివి ఇవి మొత్తం అయితే చాలా దిగుబడి అయితే వస్తుంది అనుకుంటున్నాను. చూద్దాము ఈసారి. ఈసారి మాత్రం ఏమాత్రం శనక్కాయలకి అయితే ఎక్కువగా సాగు చేయలేదు కాబట్టి ఈసారి ఎక్కువగా రేట్ వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నాను. అందుకనేసి తొందరగా అయితే ఇడిపించేసి ఇంకా మనకి డీలర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే కాల్ చేసి ముందుసారి ఏ విధంగా వాళ్ళు వచ్చి కొనుక్కున్నారో వాళ్ళకైతే కాల్ చేశాను. వాళ్ళు వస్తామని చెప్పారు. ఇంకా మనకి కాయ అయితే ఇంకా నిమ్ముంది, గింజలు బాగా ఆరాలి. చూడండి కాయలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో.
చెప్పు.
నిన్నైతే శనక్కాయలు ఇడిపించడానికి చాలా మంది అయితే వచ్చారు. కొన్ని పరిస్థితులలో వీడియో తీయలేకపోయాను. అందువల్ల చూడండి కొద్దిగా చెట్లు అయితే ఉన్నాయి. అందుకనే మా అమ్మ తెల్లవారుజామున అయితే వచ్చి కాయలు అయితే ఇడిపిస్తుంది. ఇదిగో చూడండి, కాయలు మనకి ఏ విధంగా అయితే ఉన్నాయో. బాగా కాయలు అయితే ఉన్నాయి, పెద్ద కాయలు కూడా చాలా ఉన్నాయి. మనకి ఏ విధంగా శనగ చెట్లు ఇడిపిస్తారంటే ఈ మధ్య కాలంలో మొత్తం మిషనరీలు వచ్చేసాయి. మేము ముందు కాల పాత పద్ధతుల్లోనే మేము శనక్కాయలు అయితే ఇడిపించడం అయితే జరుగుతుంది. చూడండి కాయలు అయితే ఏ విధంగా ఉన్నాయో. మామూలుగా అయితే ఈసారి వర్షాలు మాకు చాలా అనుకూలించలేదు. అందువల్లనే మనకి కాయ కూడా దిగుబడి అయితే తక్కువగా వచ్చింది. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. చూడండి మనకి కాయలు అయితే ఏ విధంగా అయితే కాసినాయో. ఇంకా బా మనకి వర్షాలు కూడా బాగా అనుకూలించినట్టయితే మనకి దిగుబడి కూడా ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉండింది. కానీ ఈసారి వల్ల మాకు దిగుబడి అయితే ఎక్కువగా రాలేదు. చూడండి, మేము కాయలు అయితే ఈ విధంగా ఇడిపిస్తాము. ఇప్పుడు వచ్చిన మిషనరీల వల్ల మిషన్కి వేస్తే మనకి చెట్టు కూడా తుక్కు తుక్కు అయిపోతుంది, గింజలు కూడా చాలా నలిగిపోయి కట్ అయిపోయి వచ్చేస్తాయి. అందుకని మేము మిషన్లు అయితే వాడము. మా ఊర్లో అంతా సేంద్రియ ఎరువులు వేసి పండిస్తారు ఆల్మోస్ట్. అంటే కొంతమంది మధ్యకాలంలో అంతా ఫర్టిలైజర్స్ వచ్చాయి కాబట్టి అంతా పండిస్తారు కాబట్టి మేము మా విలేజ్లో మాత్రం మేమైతే సేంద్రియ ఎరువులే ఉపయోగించి మేమైతే వ్యవసాయం అయితే చేయడం జరుగుతుంది. అందువల్లనే మనకి గింజ టేస్ట్ కానీ ఆయిల్ కానీ బాగా అయితే ఉంటుంది. చూడండి కాయలు అయితే ఏ విధంగా ఉన్నాయో.
అదేవిధంగా ఈ చెట్లు అయితే మొత్తం అయితే ఇడిపించేస్తాము. చూడండి, అక్కడ కూడా వామేసుకున్నాం కాబట్టి ఇంకా అక్కడ అటు సైడ్ చూపిస్తాను చూడండి పెద్ద మాను. ఆ మాను కింద అయితే మనకి ఇంకా ఎండాకాలం వస్తుంది కాబట్టి ఆ మానుల కింద తుండ్లు అయితే వేసుకొని ఆవులను అయితే కట్టేసుకొని ఇక్కడ వేసిన చిన్న చెట్లు ఆవులకైతే ఎత్తుకొని పోయి వేస్తాము. మీరు కూడా ఇదే విధంగా మీరు ఏ కాలంలో అయితే ఏ కార్తీలో చెనక్కాయలు వేస్తే మనకి దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, వర్షాలు కూడా బాగా అనుకూలిస్తాయి. మీకు కూడా ఎప్పుడైనా ఇదే విధంగా దిగుబడి రేట్లు కానీ మనకి చెని చెట్లు బాగా వర్షం పడి చెని చెట్లు బాగా వచ్చే విధంగా ఎప్పుడైనా మీరు కూడా వ్యవసాయం చేసినట్టయితే కామెంట్ చేయండి. క్వింటాలు నాలుగు వేల నుంచి పోతుందన్న చెప్పారు పోతుందని చెప్పారు. మీ సైడ్ ఎంత పలుకుతుందో వేరుశనగకాయలు మీరు తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం తాత మనవడు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాము. చూడండి, మనకి చెని చెట్లు ఈ గుడారాలు ఈ విధంగా వేసుకుంటాము. మీ ఊర్లో కూడా ఎప్పుడైనా చెని చెట్లు విడిపించినట్టయితే ఈ విధంగా గుడారాలు వేసుకున్నట్టయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా చెని చెట్లు ఏ విధంగా వేసాము, ఏ విధంగా పెరుక్కోవచ్చాము, ఎక్కడ వామేసుకుంటాము, ఎక్కడ ఆవులు కట్టేస్తాము. మేము మిషనరీ ఏం ఉపయోగించకుండా ఈ విధంగా చెని చెట్లు అయితే ఇడిపిస్తాము. మీరు కూడా ఇదే విధంగా ఇడిపించినట్టయితే కామెంట్ చేయండి. చూడండి ఏ విధంగా అయితే ఉందో.